వినాశాయ చ దుష్కృతాం ధర్మ.
భైరవ మూవీ రివ్యూకు స్వాగతం. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్ సరైన విజయం చూసి చాలా కాలమైంది. మంచు మనోజ్ నుంచి సినిమా వచ్చి చాలా కాలం అవుతోంది. ఈ ముగ్గురు కలిసి ఓ మల్టీ స్టారర్ సినిమా చేశారు. అదే భైరవం. తమిళంలో విజయ్ సాధించిన విజయం సాధించిన గరుడన్ చిత్రానికి ఇది రీమేక్. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్ సరైన విజయం చూసి చాలా కాలమైంది. మంచు మనోజ్ నుంచి సినిమా వచ్చి సంవత్సరాలు దాటాయి. ఈ ముగ్గురు కలిసి ఓ మల్టీ స్టారర్లో నటించారు. అదే భైరవం. తమిళంలో విజయం సాధించిన గరుడన్ చిత్రానికి ఇది రీమేక్. అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది నాయకలు నాయి నాయకులుగా వీళ్ళ ముగ్గురికి హీరోయిన్స్గా నటించారు. జయసుధ, సంపత్ రాజ్, అజయ్, రాజా రవీంద్ర, వెన్నెల కిషోర్ ఇతర ప్రధాన పాత్రలు పోషించారు. నాంది, ఉగ్రం సినిమాల తర్వాత విజయ్ కనకమేడల దర్శకత్వం వహించే సినిమా ఇది. సత్యసాయి ఆర్ట్స్ కేకే రాధామోహన్తో కలిసి పెన్ స్టూడియోస్ జయంతి లాల్గాడ నిర్మించారు.
ధర్మాన్ని కాపాడడం కోసం దేవుడే ఏదో రూపంలో వస్తాడు.
పాటలు, ట్రైలర్లు చిత్రానికి హైప్ బాగా వచ్చింది. శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా ఏ మేరకు ఆకట్టుకుంటుందో ఇప్పుడు మనం ఈ మూవీ రివ్యూలో చూద్దాం. సీను బెల్లంకొండ శ్రీనివాస్ అనాథ, అతను క్యారెక్టర్ ఒక అనాథ. వరద నారా రోహిత్ లారీ ట్రాన్స్పోర్టర్ అధిపతి. ఇంకా గజపతి వర్మ మంచు మనోజ్ చితికిన జమీందారు. ఈ ముగ్గురు దేవీపురంలో నివసిస్తూ ఉంటారు. ఒకరంటే ఒకరికి ప్రాణం. ఆ గ్రామ దేవత వారాహి అమ్మవారి గుడికి గజపతి వర్మ మంచు మనోజ్ నాయనమ్మ నాగరత్నమ్మ జయ ఆ క్యారెక్టర్ జయసుధ గారు నటించారు. ధర్మకర్త, ఆ దేవాలయానికి ధర్మకర్తగా జయసుధ. ఆ దేవాలయానికి చెందిన భూములపై దేవాదాయ శాఖ మంత్రి శరత్ లోహితాన్య కన్నేస్తాడు. నాగరత్నమ్మ ఉండగా అది జరగదని తెలిసి ఆమెను చంపేస్తారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలలో దేవాలయ ధర్మకర్తగా శ్రీను నియమితం అవుతాడు. గుడికి చెందిన డెబ్బై ఐదు ఎకరాల భూమి దక్కించుకోవాలంటే వరద గజపతి వారికి నమ్మిన బంటుగా ఉన్న శ్రీనుని దాటుకుని వెళ్ళాలి.
గుడి ఆస్తిని నగల్ని
ఆ భూమిని సొంతం చేసుకోవడానికి మంత్రి ఎలాంటి పన్నాగాలు పన్నాడు? వరద గజపతి మధ్య ఈ భూమి డబ్బు ఎలాంటి చిచ్చు పెట్టింది? ఈ సమస్యలకు పరిష్కారం ఎలా దొరికింది అన్నదే ఈ కథ. ఈ ముగ్గురు నటించిన సినిమా భైరవ మూవీ ఎలా ఉందంటే, ఇక నటీనటుల విషయానికి వస్తే నారా రోహిత్, మంచి మను మంచు మనోజ్, బెల్లంకొండ శ్రీను ముగ్గురికి దర్శకుడు మంచి ఎలివేషన్ ఇచ్చాడు. సినిమా కూడా గ్రాండియర్గా ఉంది. బెల్లంకొండ శ్రీను ఇంతకు ముందు చేసిన పాత్రలకు భిన్నంగా ఉంది. ఇక పూనకం ఎపిసోడ్స్ చక్కగా రక్తి కట్టించాడు. నారా రోహిత్ డీసెంట్ క్యారెక్టర్లో సెటిల్ పెర్ఫార్మెన్స్ అందించాడు. వరద పాత్రను తాను తప్ప వేరే ఎవరూ చేయలేన చేయలేరనే విధంగా చేశాడు. మంచు మనోజ్ ఆ పాత్రలో రౌద్రం, డైలాగ్ డెలివరీ, మేనరిజం అన్నీ ఆకట్టుకునేలా ఉండి తన డైలాగ్ డెలివరీ మోహన్ బాబును గుర్తుకు తెచ్చింది. సీను వెన్నెల, అదితి శంకర్ మధ్య లవ్ ట్రాక్ అతకపోయినా పాటలు వంటి చిత్రీకరణ బాగుంది. దివ్యా పిళ్లై, ఆనంది అజయ్ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. వెన్నెల కిషోర్ పాత్ర అంతగా పండలేదు.
మన పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకొస్తానని మాటివ్వు.
ఇప్పటివరకూ థ్రిల్లర్ చిత్రాలకు ఎక్కువగా సంగీతం అందిస్తూ వచ్చిన శ్రీచరణ్ పాకాల రూట్ మార్చి పక్కా మాస్ మసాలా సినిమాకు సంగీతం అందించాడు. క్యారెక్టర్స్, వాటి ఎలివేషన్స్కు సరిపడేలా ఆర్ఆర్ ఇచ్చాడు. సినిమాటోగ్రఫీ బాగుంది. ఫస్టాఫ్కు కొద్దిగా కత్తెర వేసుంటే బాగుండేది. కె. కె. రాధామోహన్ నిర్మాణ విలువలు బాగున్నాయి. ఒరిజినల్ చూసిన వారిని పక్కనబెడితే మిగిలిన వారిని సినిమా మెప్పిస్తుంది. నారా రోహిత్, మంచు మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్ నటన కోసం తప్పక చూడవచ్చు. ఈ సినిమా మీ రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.